Hi friends, welcome back to our channel Sunita home. చూసారా, ఈ గులాబీలు అయిపోయాయి కదా. ఇప్పుడు మనం దీనికి ఫుల్గా ఇలాగా ఆకులన్నీ తీసుకొని, చూసారా, ఇలా ఆకులన్నీ తీసేయాలి. ఆకులన్నీ తీసి ఇంతవరకు కట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకి చిగురు వచ్చి మొగ్గ వస్తుంది, పువ్వు వస్తుంది. చూసారా, పువ్వు అయిపోయింది. ఇంక ఇరిపిడమే. మొత్తం ఆకంతా కట్ చేసుకొని ఈ చివర్లు, ఇవన్నీ చివర్లు చూసే మొండిలాగా అయిపోయి ఇవన్నీ కట్ చేసుకుందాం. చూడండి, ఇలాగా మొండివి కనిపిస్తుందా? మొండి కొమ్మలన్నీ మోడు బారిపోయినట్టు అయిపోయి మళ్ళీ చిగురు వస్తుంది. చిన్న చిన్నవే కట్ చేస్తున్నాను, చూసారు కదా, ఇంకా చాలా చిన్నవి. ఇంకా చూసారు కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం. చూపిస్తాను ఏమేమి ఇవ్వాలో. చూసారా, ఏమీ లేదు, ఎగ్ సెల్స్ గ్రైండ్ చేసి తెచ్చాను, ఇది ఇచ్చుకుందాం. చాలా సింపుల్ అండి. మనం గుడ్లు వాడుకుంటాం కదా, గుడ్డు వాడేసిన తర్వాత శుభ్రంగా ఎండబెట్టుకొని మిక్సీ చేసుకున్నా పర్లేదు, గట్టిగా నలిపేసినా పర్లేదు, మెత్తగా కొట్టుకున్నా పర్లేదు. మనం ఇలాగ వేసుకున్నామంటే దీనికి బాగా బలంగా వస్తాయి పువ్వులు కూడా, వెంటనే చిగురు వస్తుంది మనకి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీని మీద కొంచెం కొంచెం వాటర్ వేద్దాం. కొంచెం వాటర్ ఇలా చిలకరించుకుంటే మనకి గతంలో కలుస్తుంది. కొంచెం మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ ఇంక వేరే ఫెర్టిలైజర్ వేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.